ర్యాలీ చాలా ఇబ్బంది కలిగజేస్తుంది ఉద్దేశంతో అదొక కారణం అండి. అలాగే రెండోది, ముఖ్యమంత్రి గారి దగ్గర అంత ప్లేసు లేదు, సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంతమందిని ముఖ్యమంత్రిగా చూడడం కష్టమని చెప్పేసి అదొక మెసేజ్ రావడం అండి. ఇంతమంది రావాలి, ఇంతమందిని చూడాలి, ఇంతమందిని వచ్చినప్పుడు చూడాలంటే అందరినీ చెక్ చేయాలి, సాధ్యపడదండి. వారు వెళ్ళిన తర్వాత కూడా చెక్ చేయాలి, అసాధ్యం ఇది చెప్పడం వల్ల పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, ముఖ్యమంత్రి గారి యొక్క మాటలు దృష్టిలో పెట్టుకొని ఇంకా 14వ తేదీన వాయిదా వేసుకొని నిన్నటి రోజున వారి సమక్షంలో చేరడం జరిగిందండి. అసలు ఫౌండర్లో నేను ఒకటండి. పార్టీ స్థాపనలో దురదృష్టం కొద్దీ కొన్ని శక్తులు వారితో నన్ను దూరం చేశారండి. అయినా ఈరోజు ముఖ్యమంత్రి గారు పిలుపు మేరకు మళ్ళీ వారిని చేరుకోగలిగానని చెప్పేసి చాలా ఆనందపడుతున్నానండి. పడ్డాం కూడా, మొత్తం మా కుటుంబం అంతా కూడా, నన్ను అభిమానించే వాళ్ళందరూ కూడా చాలా ఆనందపడ్డారండి. అయ్యా, ఎటువంటి కోరికలు లేకుండా ఎంపీ సీటు కానీ ఎమ్మెల్యే సీటు కానీ ఏం అడగకుండా వారి పిలుపు మేరకు వారికి సేవ చేయాలి, మన ముఖ్యమంత్రి పీటపై కూర్చోబెట్టాలి, కూర్చోబెట్టిన తర్వాత వారు ఏదైనా ఇస్తే పుచ్చుకుని ప్రజల సేవ చేయాలనే ఆలోచన తప్ప ఎటువంటి కోరికలు లేకుండానే వారు సేవ చేయాలని నిర్ణయించుకున్నానండి. ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్పాలండి. మా కుటుంబం 1962లో రాజకీయాల్లో ప్రవేశించిందండి. సినిమా ఫీల్డ్లోకి 1951లో వచ్చాము మేము, 50-51లోనండి. మేము సినిమా ఫీల్డ్లోకి వచ్చేటప్పటికి ఇప్పుడున్న నటులు ఎవరు కూడా పుట్టుండరు అనుకుంటున్నాను నేను. అయ్యా, 62లో రాజకీయంలో వచ్చినప్పుడు కూడా వీళ్ళకి ఏబీసీలు కూడా రావండి.